హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. అయితే మనం గత కొన్ని రోజుల నుంచి వింటున్నాం కదండి, బంగారం రేటు భారీగా తగ్గిపోయింది అని. భారీగా ఏం కాదండి, గ్రాముకు వచ్చి 600 700 ఒక 1000 తగ్గితే భారీగా తగ్గింది అని. కానీ 200 నుంచి 300కే తగ్గింది కాబట్టి స్వల్పంగా తగ్గినట్టేనండి లెక్క. కానీ బంగారం పెరగదలుచుకుంటే భారీగానే పెరుగుతుందండి, 400 500 అలా కూడా పెరుగుతుంది. స్వల్పంగా తగ్గినా ఎలా తగ్గినా కానీ బంగారం తగ్గింది కాబట్టి మనం ఈ టైంని ఉపయోగించుకోవచ్చండి. మనకున్న బంగారాన్నే ఉపయోగించుకొని ఇంకొంచెం బంగారం కొనుక్కోవాలి అని ఆలోచించే middle class, below middle class మహిళలకైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుందండి. దీనికి చాలా రకాల మార్గాలు అయితే కొంతమంది చెప్తుంటారండి. పర్సనల్ లోన్ అంటారు. పర్సనల్ లోన్ పెట్టి ఎవ్వరు కూడా బంగారం కొనుక్కోరండి. అంటే పర్సనల్ లోన్ పెట్టేది ఒక ఎంప్లాయీ కదండి, అలాంటి వాళ్ళకి తెలివితేటలు ఉంటాయండి, నో ప్రాబ్లం, వాళ్ళేం పర్సనల్ లోన్ పెట్టుకోరు. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ అని కొంతమంది ఎక్కువ దాంట్లోనే కొంటూ ఉంటారండి. ఇప్పుడు వాళ్ళకి నచ్చింది క్రెడిట్ కార్డ్ కాబట్టి gold లోను వేస్ట్ అది ఇది ఏదో చెప్తారండి. కాబట్టి వాళ్ళకి నచ్చిన పద్ధతిలో వాళ్ళే చెప్తారు కాబట్టి అన్నీ వినాలండి. మనకి విని మన పరిస్థితి స్తోమతను బట్టి మనం ఏ మార్గం అయితే ఎంచుకోవాలో ఆ మార్గం ద్వారానే మనం బంగారం కొనుక్కోవచ్చండి. ప్రాక్టికల్గా కొన్ని జరిగే ఉంటాయి కాబట్టి కొంతమంది gold లోన్ గురించి బాగా చెప్తారండి, కొంతమంది క్రెడిట్ కార్డు మీదే వెళ్ళుంటారు కాబట్టి దాని గురించే చెప్తారండి. ప్రతి మహిళ ఏంటంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళకి వచ్చే ఆదాయాన్ని బట్టి, వాళ్ళకి అంటూ ఒక అవగాహన ఆలోచన బట్టి వాళ్ళు బంగారం అయితే కొనుక్కుంటారు. క్రెడిట్ కార్డులోనే కొనాలని కొంతమంది ఎక్కువ సజెస్ట్ చేస్తారండి. తమ్నేల్ కాపీ కొట్టినంత ఈజీగా అయితే కాదు కదండి. కాబట్టి మీకు ఎలా నచ్చితే మీ స్తోమతను బట్టి అలాగే బంగారాన్ని అయితే కొనుక్కోవాలండి. నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే మీకు చెప్తానండి. gold లోను, క్రెడిట్ కార్డు అండి. gold లోన్ అంటే ఇక్కడ చదువుకున్న మహిళ, చదువుకోని మహిళ, పట్టణమైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఏ మహిళ అయినా కానీ వాళ్ళ దగ్గరున్న ఎంతో కొంత బంగారం ఉంటుందండి. కానీ ఇంకా కొంచెం బంగారం కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఏంటంటే బ్యాంకు తీసుకెళ్ళేసి మనం బ్యాంకులో పెట్టేసి ఆ బంగారాన్ని మనం కట్టగలిగే అంత అమౌంట్ అయితే తెచ్చుకొని దాంతో మనం బంగారం అయితే కొనుక్కోవచ్చండి. క్రెడిట్ కార్డు ద్వారా కొనే వాళ్ళకి అధిక మొత్తంలో డబ్బు ఉండదండి. అప్పుడు ఏంటంటే కొంత అమౌంట్ ఫ్రెండ్స్ దగ్గర, కొంత అమౌంట్ రిలేటివ్స్ దగ్గర అలా తీసుకుంటారండి. వాళ్ళు ఏదో ఒక నెలకి 2 నెలలకే ఇస్తారు, కానీ తర్వాత మళ్ళీ అడుగుతారు కదా, ఇప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఇబ్బంది పడతారు. లేదా వడ్డీకి తెచ్చుకోవాలండి, అక్కడైనా వడ్డీనే అవుతుంది. ఈ వడ్డీ కన్నా ఈ gold లోన్లో వడ్డీ చాలా బెటరేనండి. మనల్ని ఎవరు ప్రశ్నించేది ఉండదు, రిలేషన్స్ బ్రేక్ అయ్యే అవకాశం కూడా ఉండదు. అయితే gold లోన్లో వడ్డీ శాతము క్రెడిట్ కార్డులో ఉండే వడ్డీ శాతం కన్నా తక్కువేనండి. ఇదే క్రెడిట్ కార్డు వడ్డీనే ఎక్కువ ఉంటుంది, gold లోన్లో వడ్డీ అయితే తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనకి gold లోన్లో మనం నెలకి ఎంతైనా కట్టుకోగలిగే అవకాశం ఉంటుందండి. సపోజ్ ఒక నెల 2000 ఉంటుంది, 2000 కట్టుకోవచ్చు, 5000 ఉంటుంది, 5000 కట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి.
మన ఇంట్లో పరిస్థితిని బట్టే మనం కట్టుకోవచ్చండి. కానీ ఇక్కడ క్రెడిట్ కార్డు మీద తీసుకున్నప్పుడు ఫిక్స్డ్ అమౌంట్ అయితే కంపల్సరీ కట్టాల్సిందేనండి. మీరు తిన్నా తినకపోయినా ఖచ్చితంగా కట్టాల్సిందే. ఇక్కడ అదైతే ఉండదండి. అది మన పరిస్థితిని బట్టి మన అవకాశాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇక్కడ gold లోన్లో మాత్రం మన దగ్గరున్న బంగారం ప్రకారమే, మన దగ్గర ఎక్కువ బంగారం ఉంటే ఎక్కువ అమౌంట్ తెచ్చుకోవచ్చు, తక్కువ బంగారం ఉంటే తక్కువ అమౌంట్ తెచ్చుకోవచ్చు అండి. మన ఆర్థిక పరిస్థితి మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మనకు ఒక అవగాహన ఉంటుంది. ఎవరో చెప్పారని పరిగెత్తుకుంటూ వెళ్ళి gold లోన్ పెట్టుకోరు కదండి. అంత కళ్ళు మూసుకొని ఎవరైతే జీవితాన్ని అయితే నడపరు కదండి. మన ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనం ముందు రోజుల్లో కట్టుకోగలమా కట్టలేమా అనేది మనకు ఒక అవగాహన అయితే ఉంటుందండి. కాబట్టి ఎక్కువ కట్టుకోగలను, అలా మనకు ఆదాయం బాగుంది అనుకున్న వాళ్ళైతే ఎక్కువ అమౌంటే తెచ్చుకొని బంగారం అయితే కొనుక్కుంటారండి. తక్కువ అమౌంట్ తెచ్చుకొని బంగారం కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ క్రెడిట్ కార్డ్ ఏంటంటే లిమిట్ ఉంటుందండి, 30% వరకే వాడాలి. gold లోన్ ఏంటంటే అధికంగా ఎవరండి, పల్లె వాళ్ళు, పల్లెటూరులో ఉండే ప్రతి మహిళ కూడా అలానే ఆలోచిస్తుందండి. వాళ్ళ అవసరాలకు కానీ లేదా బంగారం చేయించుకోవాలని కానీ ఈ gold లోన్కి అయితే ఆసక్తి చూపిస్తారండి. అంతేకాని క్రెడిట్ కార్డుకి అయితే ఆసక్తి చూపించరు కదండి. అది ఆన్లైన్ ప్రాసెస్, అది అసలు అదేంటో కూడా వాళ్ళకి తెలియదు అండి. పట్టణాల్లో ఉండే దాదాపు సగం పైగా మంది కూడా gold లోన్నే ఇష్టపడతారండి. ఎవరైనా సరే బంగారం కొనుక్కోవాలన్నా వాళ్ళ ఆర్థిక అవసరాలు ఏదైనా ఉన్నా కానీ gold లోనే చూసుకుంటారు. అంతేగాని క్రెడిట్ కార్డు అయితే చూసుకోరు కదండి. మనం gold లోన్ తెచ్చుకొని బంగారం చేయించుకున్న తర్వాత కూడా ఏమవుతుందంటే నెలకి మన పరిస్థితిని బట్టి అయితే కట్టుకోవచ్చు అండి. ఒక నెలకి కట్టుకోవచ్చు, 3 నెలలకి కట్టుకోవచ్చు, 6 నెలలకి కట్టుకోవచ్చు, 12 నెలలకైనా కట్టుకోవచ్చు అండి. దీంట్లో వడ్డీనే కట్టుకొని అవసరం లేదండి, అసలు ప్లస్ వడ్డీ కూడా చెల్లించుకోవచ్చు. ఇది ప్రాక్టికల్గా నేను చేసే ఉన్నాను కాబట్టి నేను అందుకే gold లోన్ గురించే బాగా చెప్తానండి. కొంతమందికి gold లోన్ గురించి నచ్చక అది అప్పులు చేయకండి అట్లా చెప్తారు. కళ్ళు మూసుకొని ఏమి అప్పులు చేయరండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డు మీద ఏంటండి, ప్రతి నెల కట్టాల్సిందే. ఒక నెల ఏదన్నా 2-3 నెలలు స్కిప్ చేసినా కానీ అది వడ్డీ ఉంటుంది, తిన్నా తినకపోయినా కట్టాల్సిందే. అయితే gold లోన్లో మన దగ్గర ఉన్న నగలను బట్టి మన ఆదాయాన్ని బట్టి అధిక మొత్తంలో డబ్బులు తెచ్చుకొని బంగారాన్ని కొనుక్కోవచ్చండి. లేదా మనం చిన్న మొత్తంలోనే తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు తక్కువ డబ్బు తెచ్చుకొని బంగారం కొనుక్కోవచ్చండి. ఇది కేవలం ఆర్థిక పరిస్థితిని బట్టే ఉంటుందండి. అంతేకాని ఎవరో చెప్తే ఇట్లా పరిగెత్తరు కదండి ఎవరు కూడా. ఇది అంటారా క్రెడిట్ కార్డు కొంతవరకే పరిమితి ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు gold లోన్ అయితే చాలా బెస్ట్ అండి. Below middle class, middle class వాళ్ళకి. చాలామంది ఏంటంటే క్రెడిట్ కార్డు యూస్ చేయండి, gold loan waste, gold loan వల్ల అప్పులు పాలవుతారు అలా చెప్తారండి. క్రెడిట్ కార్డులో బంగారం కొనటం అంటే పక్కవాడి తమ్నైల్ ఐడియాస్ని వాడుకోవటం కాదు, వాళ్ళ తమ్నైల్ లాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు కాదండి. కాబట్టి ఫ్రెండ్స్, మీకు నచ్చిన విధంగా మీకు ఎలాంటి మార్గంలో వెళ్తే బాగుంటుందో ఆలోచించుకోండి. 85% మంది మహిళలు కూడా gold లోన్ ద్వారానే అవసరాలు కానీ బంగారం కానీ కొనుక్కుంటారని నాకు తెలుసండి. ఎవరో కాదు, నేనైతే ఫాలో అయ్యే ఉన్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.